ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. జాతీయ చిహ్నాలను గౌరవించని వారు, వందేమాతరం గేయాన్ని వ్యతిరేకించేవారు దేశ ద్రోహానికి పాల్పడుతున్నట్లే అని ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు. దేశ రాజ్యాంగం పట్ల గౌరవం లేనివారే ఇలాంటి వివాదాలకు తెరలేపుతారని సమాజ్వాదీ పార్టీ అలాగే కాంగ్రెస్ ను ఉద్దేశించి ఆయన మండిపడ్డారు. శాసన మండలిలో గవర్నర్ ప్రసంగంపై జరిగిన చర్చకు సమాధానం ఇస్తూ యోగి ఆదిత్యనాథ్ పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఒకవైపు రాజ్యాంగం గురించి గొప్పగా మాట్లాడుతూనే మరోవైపు జాతీయ గేయాన్ని పాడమని అనడం ఏంటి అని ఆయన ప్రశ్నించారు. రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగునే వందే మాతరాన్ని జాతీయ గేయంగా గుర్తింపు ఇచ్చింది. దీనిని వ్యతిరేకించడం అంటే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అవమానించడమేనని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్న తరుణంలో విపక్షాల తీరు అభ్యంతరకరంగా ఉందని మాట్లాడారు. రెండు వేల పదిహేడుకు ముందు ఉత్తరప్రదేశ్ ఎలా ఉండేదో గుర్తు చేస్తూ ప్రస్తుత రాష్ట్రంలో వచ్చిన మార్పులను యోగి వివరించారు. గతంలో యూపీ అంటే అరాచక ప్రదేశ్, ఇప్పుడు ఉత్సవ్ ప్రదేశ్ గా మారిందని చెప్పారు. ఒకప్పుడు భయంతో బతికిన ప్రజలు దానికి నిదర్శనం. ప్రస్తుతం మాఘమేళాలకు ఇరవై ఒక్క కోట్ల మంది భక్తులు హాజరయ్యారని తెలిపారు. ఇప్పుడు అల్లర్లు లేవు, కర్ఫ్యూలు లేవు, యూపీలో అంతా బాగుందో అంటూ ప్రతిపక్షాలకు కౌంటర్ ఇచ్చారు. టెక్నాలజీ, నమ్మకం, రవాణా కలయికగా ఉత్తరప్రదేశ్ అవతరించిందని యోగి పేర్కొన్నారు. అయోధ్య గౌరవం, కాశీ చైతన్యం, మధుర భక్తి, ప్రయాగ్రాజ్ సామరస్యమే భారతదేశపు అసలైన ఆత్మ అని తమ ప్రభుత్వం వారసత్వానికి ప్రాధాన్యత ఇస్తూనే ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేస్తుందని చెప్పారు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న మహిళా గవర్నర్లను అగౌరవపరచడం విపక్షాల సంస్కృతికి నిదర్శనమని ఆయన విరుచుకుపడ్డారు.